పనిభారం ఎక్కువైందా? పైసలొచ్చే పనులకు చెక్ పడిందా? సార్ మ్యాటర్ పై సిబ్బంది సీరియస్ కావడంలో అసలు ఆంతర్యం ఏంటి? నిరసన చేపట్టిన గంటల వ్యవధిలోనే తిరిగి విధుల్లోకి చేరడాన్ని ఎలా చూడవచ్చు? ఏళ్ల తరబడి రెవెన్యూ విభాగంలో పైసలిస్తే కానీ పని కాదు అనే సాంప్రదాయం కొనసాగుతుంది. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ధరణి పెండింగ్ ఫైల్స్ పనులను పూర్తి చేయాలని సంకల్పించడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు టార్గెట్ ధరణి దిశగా అడుగులు వేశారు. అందులో భాగంగానే ఎంటర్ అయిన ధరణి సార్కు స్టాఫ్కు మధ్య చిచ్చు పెట్టింది. తాత్కాలిక ఇన్ఛార్జ్ డిప్యూటీ తహసీల్దార్ ఆనంద్ సింగ్ రైతుల సమస్య పరిష్కారానికి అన్ని తానై వ్యవహరిస్తూ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించిన క్రమంలో తీసుకున్న కఠిన నిర్ణయాలతో చోటు చేసుకున్న నాటకీయ పరివాసనాల సారాంశం పలు అనుమానాలు రేకెత్తిస్తుంది. ఫరూక్ నగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ధరణి టార్గెట్తో పనిభారం ఎక్కువైందని రెవెన్యూ సిబ్బంది విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. డిప్యూటీ తహసీల్దార్ ఆనంద్ సింగ్ వ్యవహార శైలిని ఎండగడుతూ సీరియస్ అయిన సిబ్బంది మీడియా ముఖంగా తమ గోడు విన్నవించి గంటల వ్యవధిలోనే నిరసన ఉపసంహరించి విధుల్లో చేరారు.
చేసిన సార్ ఉన్నప్పుడు కూడా అప్పుడు ఇదే డిప్యూటీ తహసీల్దార్ సారు ఉన్నప్పుడు ఆయన పట్టించుకోలేడండి ధరణి విషయము. అప్పుడు నేను ఆపరేటర్ ఇద్దరమే చేసినాము, కానీ పెండెన్సీ తగ్గించాము తెలుసా అండి. అప్పుడు ఆయన అట్లా చేసినప్పుడు ఇప్పుడు మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి కదా. మేము ఉండి చేస్తున్నాము, మేము రాకపోతే నువ్వు షోకాస్ నోటీస్ ఇచ్చినావంటే ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా. కానీ వచ్చిన తర్వాత కూడా షోకాస్ నోటీసులు ఇవ్వడం ఏంటి?
ఈ మొత్తం వ్యవహారంలో ధరణి పని ముగించాలన్న అధికారి తాపత్రయం ఒకవైపు, తమ స్వార్థ ప్రయోజనాలకు చెక్ పడిందన్న ఆత్రం మరోవైపు. రెవెన్యూ కుటుంబంలో సారు స్టాఫ్ మధ్య రాజేసుకున్న చిచ్చుకు ఉన్నతాధికారుల ఎంట్రీతో శుభం కార్డు పడింది.
ఇన్ఫర్మేషన్ ఇది కూడా నేను ఉన్నతాధికారులకు సంబంధించి నేను సబ్మిట్ చేయడం జరిగింది. బీయింగ్ ఒక సూపరింటెండెంట్గా అందరినీ గౌరవపరిచి గౌరవంగానే మాట్లాడేటువంటి నేచర్ నాకున్నది. ఏ ఒక్కరిని కూడా నేను అగౌరవంగా మాట్లాడడం అనేది లేదు. దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఆధారం లేదు. పని చేయమని చెప్పి వాళ్ళను ఫోర్స్ చేయడంతో వాళ్ళు నానా రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి మాట వాస్తవం. సీనియర్ అసిస్టెంట్ గిరిదావర్లు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతిరోజు ఇచ్చినట్టు ఇప్పుడు కలెక్టర్ సార్ యుద్ధ ప్రాతిపదికన అది కంప్లీట్ చేయాలని చెప్పి ప్రభుత్వం నుండి ఆదేశం ఉంది కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఒక్కొక్క ఎంప్లాయీకి 30 రిపోర్ట్లు ఇవ్వాలి అని చెప్పి ఆదేశించడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి మెమోలు కానీ షోకాజ్ నోటీసులు కానీ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇందులో లేకపోవడం వల్లనే షోకాజ్ ఇవ్వడము, ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. రాత్రిపూట నేను రాత్రి డిప్యూటీ తహసీల్దార్గా 10:30కు నిన్న రాత్రి 10:30కు నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ధరణి పెండెన్సీ క్లియర్గా చేయాలి కాబట్టి. అయినా కూడా 10-15 నిమిషాలకు నేను ఆఫీస్కి వచ్చి నా విధులు నేను నిర్వర్తిస్తున్నాను. సిమిలర్గా వాళ్ళు కూడా నైట్ లేట్ అవర్స్ ఉన్నా సరే ధరణి పెండెన్సీ క్లియర్ అయ్యేంత వరకు టైం ప్రకారం వచ్చి టైం ప్రకారం కంటే ఎక్కువ పని చేసిపోతేనే ఈ ప్రోగ్రెస్ అనేది క్లియర్ అవుతుంది.